నా అదృష్టం ఇంకా మీరు నన్ను గుర్తుపెట్టుకొని ఇంకా ఆదరిస్తూ ఉన్నారు. Thank you, thank you, thank you very much. మీరు చెప్పండి, మీరు మాట్లాడితే కాన్వర్జేషన్ లాగా ఉంటుంది, నేను ఒకే సైడ్లో మాట్లాడితే బాగుంటుంది. చెప్పండి. అదే ఇదే మీకు thanks చెప్పాలి అని ఆల్ Telangana Andhra Pradesh లో ఉండే తెలుగు ప్రేక్షకులకి అభినందనలు, తర్వాత ధన్యవాదాలు చెప్పాలని వచ్చాను. ఇంకేమైనా మీరుంటే అడగాలి. ఎక్కడ వెళ్ళిపోయారు ఎవరు అడిగేవాళ్ళు?
సార్ సార్ మీరు చెప్పండి సార్ మూవీ.
మీకందరికీ తెలుసు ఏమంటే నేను అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి డైరెక్షన్ చేస్తాను. ఒక twenty years twenty twenty five years back చేసిన ఏ ఉపేంద్ర ఇంకా మీరు ఏమి గుర్తుపెట్టుకొని ఇంకా ఈ డైరెక్టర్ని జీవంతగా పెట్టారు మీరు. ఆఫ్టర్ ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ అయిన తర్వాత ఉంది. మీరందరూ వెళ్ళి ఫిలం చూసి కొంచెం ఏమంటే ఒక కొంచెం మీ స్క్రీన్ ప్లేలో కొంచెం ఇది ఉంటుంది, ఒక రెగ్యులర్ ఫార్మేట్లో ఉండదు అది. దీంట్లో స్టార్స్ ఎవరు అంటే మీరే, ఆడియన్సే ఈ ఫిలం స్టార్. మీరందరూ స్టార్సే. ఫిలం చూసి మీకు అర్థమవుతుంది ఎండ్లో నా లోపల ఏముందో మీ లోపల అదే ఉంది అని ఆ కాన్ఫిడెన్స్తో ఈ ఫిలం చేశాను. అది కనెక్ట్ అయింది అనుకుంటాను డెఫినెట్గా. Thank you, thank you very much. మీరు పిలుస్తూ ఉంటారు ఇక్కడ, అప్పుడప్పుడు తెలుగును చేస్తూ ఉంటాను గ్యాప్లో. ఓ డైరెక్షన్ చేయాలంటే మళ్ళీ భయం అవుతుంది, మీరందరూ ఇంత ఇదిగా చూస్తారు కదా, ఏం చేయాలా, ఎలా సాటిస్ఫై చేయాలా అని. ఏదైనా ఒక మంచి థాట్ వస్తే దాన్ని కొంచెం ఎక్కువ టైం తీసుకొని స్క్రిప్ట్ చేసి తర్వాత గ్యాప్ తీసుకొని అలా చేస్తున్నాను. ఇక మీద రెగ్యులర్గా చేయాలని ఉంది, చూడాలి.
సార్, గతానికి అంటే మీరు చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు. అప్పటికి ఇప్పటికి మీ ఎటువంటి మార్పులు చోటు చేసుకున్నారు సార్? రకరకాల వేరియేషన్స్ వస్తున్నాయి కదా సినీ ఫీల్డ్లో.
ఏంటో మీరు అదిని రాంగ్గా ప్రూవ్ చేస్తున్నారు, మీరు మార్పులు అవ్వలేదు, మీరు అలాగే ఫిలం చేయండి అని. ఇంకా ఏమంటే అంత కాంప్లికేటెడ్ స్క్రీన్ ప్లే ఉంటేను కూడా దాన్ని అంత ఫాస్ట్గా రిసీవ్ చేసి నాకే అనిపిస్తుంది ఇంకా నేనే కొంచెం ఏమి మీరు అడ్వాన్స్గా ఉన్నారు ఆడియన్స్, నేను ఇంకా కొంచెం బ్యాక్ ఉండాలని అనిపిస్తుంది ఎప్పుడూ కూడా. నాకు ఉత్సాహం వస్తుంది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్ చేయాలి ఫిలిం మేకింగ్లో అని. ఆల్ క్రెడిట్ గోస్ టు మీరు, మీ వల్ల ఇది జరుగుతూ ఉంది అంతే. అంటే ఏమంటే ఆడియన్స్ ఇన్వాల్వ్ అవ్వాలి అని అంతే. నాకు యూజువలీ ఒక టైటిల్ పెట్టి ఒక ఫిలం చేస్తే మీరు అది చూస్తారు, ఆ ఫిలం చూస్తారు, ఇది బాగుందో లేదో అని చెప్తారు. నాకేమంటే మీతో కలిసి వెళ్ళాలి అని నా జర్నీలో. మీరు నా టైటిల్కి నేనెవరో ఒక సింబల్ ఇస్తే మీరు టైటిల్ ఇస్తారు. ఇప్పుడు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ టైటిల్ వచ్చింది, యూనివర్సల్ ఇంటెలిజెన్సు అది ఇది చాలా వచ్చింది.
యూఐకే.
అదేంటో నాకు ఇష్ నాకు చాలా అది థ్రిల్ ఇస్తుంది మీ ఇన్వాల్వ్మెంట్ అయ్యేది.
We really thank Geetha Arts అండి. మన డిస్ట్రిబ్యూటర్స్ ఆంధ్ర Telangana లో మొత్తము అల్లు అరవింద్ సారు చాలా బాగా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
అరవింద్ గారు,
అన్ని ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేసి మాకు అన్ని షోస్ ఎక్స్ట్రా ఎలా చేస్తున్నారు. చాలా thank you uncle, thank you.
Sir ఇక్కడ
అలాంటి మల్టీ స్టార్స్ స్టార్స్ దొరికితే, <laughs> అలాంటి సబ్జెక్ట్ దొరికితే డెఫినెట్గా, అలాంటి ప్రొడ్యూసర్స్ దొరికితే <laughs> డెఫినెట్గా.
ఈ మూవీకి సంబంధించి ఏదైనా మంచి డైలాగ్ చెప్పండి సార్ అందరి కోసం.
డైలాగ్సా <laughs> ఏమో ఇంకా మీరు పాపులర్ ఏం చేస్తారో ఆ డైలాగ్ నా నా నేను నా నా నాకు పాపులర్ అవుతుంది. మీరు చెప్పాలి ఏది పాపులర్ డైలాగ్ అని. గాడ్ is great చూడండి, <laughs> you are God, God is great. <laughs> మీరే గాడ్ మనకి. ఇప్పుడు వన్ ఫార్టీ మైనస్ వన్. <laughs> మీరందరూ చూసారా ఫిలింని? అందరూ
యూఐ చూసారా?
ఎవరైనా చూడలేదంటే వెళ్ళి చూడండి, మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీతో వెళ్ళి చూడండి. అదే మనకి ఎంకరేజ్మెంట్ ఇక్కడ ఫిలిం చేసేదానికి.
ఎగ్జాక్ట్లీ.
ఓకే చేయొచ్చు. Expectation expectation is always injurious to health. <laughs>
Multi starrer ఏమైనా ఉంటుందా సార్?
అదే ఇప్పుడు అడిగారు కదా, ఏంటి మల్టీ స్టార్ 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 అంటూ ఉంటాను. నేనేమో మిమ్మల్ని స్టార్ చేయాలని నేను ఫిలం ట్రై చేస్తూ ఉంటాను.
స్టార్ చేయాలి.
నాకేమంటే నా ఆడియన్స్ స్టార్స్ అవ్వాలి. మీరొక్కరితో ఒక్కొక్కరితో ఎంతో యునీక్ క్వాలిటీస్ ఉంది, ఎక్స్ట్రాడినరీ మీరందరూ. డెఫినెట్గా నేనేమో ఏమో ముఖస్థుతిగా చెప్తున్నాను అనుకోవద్దండి. చూడండి, మనం ఎంత గొప్ప డైరెక్టర్ అయినా ఏమే చేసినా టూ ఇయర్ త్రీ ఎంతే ఖర్చు పెట్టినా ఒక్క షోలో మీరు చెప్తారు ఎలా ఉంది ఫిలము, బాగుందా లేదా వెళ్ళిపోపా అని. ఎవరు గ్రేట్? ఎవరు గ్రేట్?
ఆడియన్సే గ్రేట్.
ఆడియన్స్.
అది మళ్ళీ మళ్ళీ నేను ప్రూవ్ చేయాలనే ఫిలం ఫిలంలో ట్రై చేస్తూ ఉంటాను. I don't believe in ఈ స్టార్డమ్. నేను బిలీవ్, నాకు బిలీవ్ లేదు, బిలీఫ్ లేదు. మీ మీ స్టార్డమ్తో నాకు చాలా బిలీఫ్ ఉంది. అది ఏం స్టార్డమ్ అంటే మీకు తెలుసు, ఆడియన్స్ స్టార్డమ్. కరెక్టా?
Correct sir.
ఒప్పుకోండి, అది డౌట్లో చూస్తున్నారే.
సార్, ఈ సినిమా మూవీ స్టార్టింగ్లో మేధావులు ఈ సినిమాకి బయటికి వెళ్ళిపోండి, మామూలుగా ఉండే వాళ్ళే సినిమా చూడాలని ఎందుకు ఆ క్యాప్షన్ మీరు పెట్టాల్సి వచ్చింది?
తర్వాత ఇంకొక టైటిల్ మీరు చదవలేదనుకుంటాను, మళ్ళీ ఇంకొకటి వస్తుంది.
చెప్పండి సార్.
చాలా నేను మేధావి అనుకునే వాళ్ళు పూలు, అదే ఇక్కడే అదే మాటలు జరుగుతూ ఉంది ఇప్పుడు. <laughs>
సార్ అసలు ఆ థాట్ ఎలా వచ్చింది సార్? ఆ క్వశ్చన్ అంటే ఆ థాట్ ఎలా వచ్చింది సార్?
ఆ థాట్ ఎలా వచ్చింది?
ఏ థాట్
అంటే ముందు మనకి ఇంట్రడక్షన్లో అది పెట్టాలని చెప్పేసి అని, ఇంటెలిజెంట్ అయితే వెళ్ళండి, ఫూల్ అయితే కనుక ఉండండి అని చెప్పేసి.
అదే ఉండండి అని.
లేదు, మీకు ఆ సబ్జెక్టే అలా ఉంది. మీరు ఎండ్లో కూడా కనెక్ట్ చేసుకుంటే, ఇప్పుడు బిగినింగ్ ఒకటి ఎండ్ ఒకటి వేరే ఫిలం వస్తుంది, సెంటర్లో ఇంకొక ఫిలం వస్తుంది, దాంట్లో టూ ఫిలమ్స్ ఉంది. అది ఇది కనెక్ట్ చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. కొంచెం ఫోకస్ చేస్తే రియల్ స్టార్ ఎవరు అని మీకే తెలిసిపోతుంది. అది మీరే.
మీరే.
మీలాంటి మైండ్ సెట్ కనుక మాకు కూడా ఉందనుకోండి, మీ చ- మీ సినిమాలో మాకు కూడా ఛాన్స్ ఇస్తారా ఏమన్నా?
ఏమండి,
మీ మైండ్ సెట్ మాకు కూడా ఉందనుకోండి కొంచెం,
నా మైండ్ సెట్టే మీకుంటే మీ లైఫే ఫిలము, మీరే స్టార్.
అంతేనా?
మీకు మళ్ళీ ఇంకొక ఫిలము ఏం అక్కర్లేదు.
అంటే మీతో పాటు చేయాలనే ఆలోచన ఉంటది కదా కొంతమంది.
ఇప్పుడు చేస్తూ ఉన్నాం కదా చూడండి, ఇది ఒక ఫిలము, మీరు ఒక యాక్టింగ్ చేస్తున్నారు, నేను ఒక యాక్టింగ్ చేస్తున్నాను, కరెక్ట్ కదా?
మరియు వీనస్ ఎంటర్టైనర్స్ మిస్టర్ మనోహర్ గారు, మా నాన్నగారు, అండ్ శ్రీకాంత్, కేపీ శ్రీకాంత్ గారు ఇద్దరు కలిపి ఈ మూవీ చేశామండి. ఉపేంద్ర గారు మాకి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. ఇక్కడ తెలుగు ప్రేక్షకులకి అందరికీ అందిస్తామని మేము అనుకున్నాము. అదేవిధంగా తన విజన్ని మాకు ప్రజెంట్ చేసి ఇది ఇది ప్రపంచం వ్యాప్తంగా ఇది మనం రిలీజ్ చేసామండి. ఐదు మన భారతీయ భాషల్లో చాలా బాగా కలెక్షన్స్, రిపోర్ట్స్ అన్నీ బాగుందండి. ఎవ్రీ డే బై డే మాకు ఈ షోస్ అన్నీ యాడ్ అవుతున్నాయి. అన్ని సెంటర్స్లోనూ ఒక్కొక్క షో, రెండు రెండు షోలు, మూడు మూడు షోలు యాడ్ అవుతున్నాయి. కర్ణాటకలో బ్రహ్మాండంగా వెళ్తున్నాయి. ఇక్కడ తెలుగు ప్రేక్షకులు అందరూ మా చెయ్యి మాకి చాలా ప్రోత్సాహంగా ఇక్కడ బీభత్సంగా వచ్చి షోస్ అంతా హౌస్ఫుల్ అవుతున్నాయి. చాలా బాగా మన యూత్ ఉండే ఆడియన్స్కి చాలా బాగా కనెక్ట్ అయ్యింది. ఉపేంద్ర సారు చెప్తున్న ఈ మన సొసైటీ గురించి కానీ, కొన్ని మెటఫరికల్ సెంటెన్సెస్ కానీ, చాలా బాగా మారల్ వాల్యూస్ కానీ అన్నీ చాలా బాగా ఎక్కిందండి. దానికే ఇక్కడ వచ్చి మేము మీకు ధన్యవాదాలు చెప్పాలనేసి ఇక్కడ వచ్చామండి. Thank you so much. Thank you Telugu.
You, this is I. Win అయింది నేనా మీరా? మీరే కనుక్కోవాలి.
Okay.
Sir straight sir. Straight.